హాయ్ హలో అండి, welcome back to Sahil Readymades for kids అండి. సాహిల్ రెడీమేడ్స్లో మీకు కిడ్స్ వేర్ మరియు మెన్స్ వేర్ అయితే లభిస్తాయి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి కిడ్స్ గర్ల్స్కు సంబంధించిన డ్రెస్ కలెక్షన్ అయితే చూపిపోతున్నాను. ఇది వచ్చేసి festival collection, party wear collection అండి. మంచి హెవీ క్వాలిటీ గల డ్రెస్సెస్, షోరూమ్ డ్రెస్సెస్. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మేము పెట్టిన నోటిఫికేషన్స్ అయితే అందుతూ ఉంటాయి. ఈరోజు ఈ కలెక్షన్ వచ్చేసి షోరూమ్ పీసెస్ అండి. బెస్ట్ ప్రైస్లో అయితే ఇస్తున్నాను. ఇంత మంచి కలెక్షన్ మార్కెట్లో మీకు హెవీ కాస్ట్లో అయితే ఉంటుంది, కానీ మన సాహిల్ రెడీమేడ్స్లో మన సబ్స్క్రైబర్స్ కోసం చాలా అంటే చాలా తక్కువ మార్జిన్తో అయితే మీకు ఇస్తున్నాను. సరే, ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Eighteen twenty twenty two sizes అయితే ఈ డ్రెస్ కలెక్షన్లో అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. Eighteen twenty twenty two sizes చూసుకోండి. ఇది వచ్చేసి మొత్తం మీకు మొత్తం వచ్చేసి బీట్ పూస వర్క్తో అయితే ఈ మగ్గం వర్క్ అయితే వచ్చేసింది. మెరూన్ కలర్ యోక్ పార్ట్ వచ్చేసి మీకు మెరూన్ కలర్, మొత్తం వచ్చేసి ఈ విధంగా పూసతో అయితే వర్క్ వచ్చేసింది. ఇక్కడ అంతా సిరోంజి స్టోన్స్ అయితే వచ్చేసాయి. Flower patterns, rose flower patterns అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి పట్టు ఫ్రాక్ అండి. పట్టు మరియు వర్క్ బేస్ మీద అయితే ఈ ఫ్రాక్ అయితే వచ్చేసింది. బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా జిబ్ మరియు థ్రెడ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. లైనింగ్స్ can can ఈ విధంగా ఇన్ని లైనింగ్స్ అయితే ఈ ఫ్రాక్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి మీరు two and two years, two and half years పిల్లగా చిన్న పిల్లలు చిన్నగా ఉన్నాయి, త్రీ ఇయర్స్ వరకు, టూ నుంచి త్రీ ఇయర్స్ వరకు అయితే తీసుకోండి. ఇందులో కలర్స్ వచ్చేసి మీకు ఈ blue colour, blue colour flower pattern కూడా మారుతుంది ఈ విధంగా. ఈ బ్లూ కలర్ వచ్చింది కదా, సేమ్ బ్లూ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చేస్తాయి. హెవీ క్వాలిటీ అండి మీకు అయితే ఉంటాయి ఈ డ్రెస్సెస్. ఇందులోనే మీకు గ్రీన్, ఇది వచ్చేసి మీరు ఈ టూ డ్రెస్సెస్ వచ్చేసి టూ ఇయర్స్ నుండి త్రీ ఇయర్స్ మధ్య వయసు ఉన్న వాళ్ళైతే ఈ టూ డ్రెస్సెస్ అయితే తీసుకోండి. ఈ డ్రెస్ అయితే వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి టూ ఇయర్స్ ఉన్న పిల్లలు అయితే తీసుకోండి. ఈ green colour pattern, flower pattern కూడా ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి మీకు మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. కానీ మన సాహిల్ రెడీమేడ్స్లో మీకు four fifty rupees, four fifty rupees plus shipping అడిషనల్గా ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. మీరు టూ డ్రెస్సెస్ వరకు ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇంత మంచి హెవీ క్వాలిటీ మరియు మగ్గం వర్క్ వచ్చిన ఈ dress only four fifty rupees పడుతుంది, plus fifty rupees shipping. Two డ్రెస్సెస్కి sixty rupees shipping అవుతుంది, ఒక డ్రెస్కి ఫిఫ్టీ రూపీస్ అవుతుంది. మొత్తం వచ్చేసి ఫెస్టివల్కి వచ్చిన డ్రెస్ కలెక్షన్ అండి. మొత్తం నేను ప్రజెంట్ ఇక్కడ ఇంట్లో తీస్తున్నాను ఈ వీడియో. షాప్లో అయితే ప్లేసు టైం రెండు కుదరడం లేదు, అందుకని ఇంట్లో తీస్తున్నాను. ఇంట్లో ఉన్న స్టాక్ని తీస్తున్నాను. చూస్తున్నారుగా, క్రాప్ టాప్ అండి ఇది. ఎంత ముద్దుగా ఉందో చూడండి డ్రెస్ అయితే. మీకు మంచి రిచ్ లుక్ని అయితే ఇస్తాయి ఈ డ్రెస్సెస్. పట్టు పరికని అంటారు, క్రాప్ టాప్ అంటారు ఆ విధంగా మీకు. దీనికి వచ్చేసి మీరు ఫస్ట్ వచ్చేసి లెహంగా అయితే చూసుకోండి.
డ్రెస్ చూడండి ఎంత బాగుందో, షైనీ ఫుల్. ఇది వచ్చేసి పట్టు ఫ్రాక్, సారీ పట్టు క్రాప్ టాప్ అండి. ఈ డ్రెస్ వచ్చేసి పట్టుది. మొత్తం వచ్చేసి గోల్డ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో అయితే ఎక్సలెంట్గా అయితే ఉంది. మీకు దగ్గర నుంచి అయితే మీకు డిజైన్ కూడా చూపిస్తున్నాను నేను. ఈ విధంగా బార్డర్ పార్ట్ ఈ విధంగా ఉంది. అలాగే సిరోంజీ స్టోన్స్ కూడా ఈ డ్రెస్కి అయితే ఉన్నాయి. అలాగే ఈ విధంగా థ్రెడ్కి వచ్చేసి హ్యాంగింగ్ హ్యాంగింగ్స్ వచ్చేసి ఈ విధంగా అయితే వచ్చేసాయి. Front and back same same design అయితే వచ్చేసింది. ఇందుకు వచ్చేసి పైన టాప్ వచ్చేసి మీకు ఈ విధంగా ఫుల్ గ్రీన్తో, ఇక్కడ వచ్చేసి మీకు బీట్ వర్క్తో అయితే వచ్చేసింది, మగ్గం వర్క్ బీట్స్తో అయితే వచ్చేసింది. బ్యాక్ సైడ్ కూడా రిబన్ థ్రెడ్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇందుకు వచ్చేసి చున్నీ వచ్చేసి గ్రీన్ కలర్ చున్నీ అండి, చున్నీ గ్రీన్ కలర్ చున్నీ మరియు బెల్ట్ కూడా అవైలబుల్గా ఉంది. గోల్డ్ కలర్ బెల్ట్ కూడా అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి సేమ్ కలర్స్. ఈ ఈ ఫ్రాక్ వచ్చేసి మీరు almost two and half years పిల్లలకైతే సరిపోతుంది. టూ ఇయర్స్ నుంచి టూ అండ్ హాఫ్ ఇయర్స్ వరకు అయితే తీసుకోండి. ట్వంటీ సైజ్ అని ఉంది, టూ ఇయర్స్ నుండి టూ అండ్ హాఫ్ ఇయర్స్ తీసుకోండి. ఎయిటీన్ సైజ్ టూ ఇయర్స్ పిల్లలకి సరిపోతుంది. ఇది వచ్చేసి ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది కదా, దీనికి వచ్చేసి ఎల్లో కలర్ అంటే గోల్డెన్ గోల్డ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. గ్రీన్ కలర్ టాప్ వస్తుందండి. మొత్తం పీసెస్ అయితే తీయలేను, చాలా వర్క్ అవుతుంది అనేసి నేను యాజ్ it is డిజైన్సే కానీ కలర్స్ మారాయి. ఇది వచ్చేసి గోల్డ్ గ్రీన్ కలర్ ఉంది కదా, దీనికి వచ్చేసి గోల్డ్ కలర్ వస్తుంది. గ్రీన్ కలర్ వచ్చేసి లెహంగా వస్తుంది. ఇది వచ్చేసి త్రీ ఇయర్స్ అమ్మాయిలకి అయితే తీసేసుకోండి. కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి మీకు రామా గ్రీన్ కలర్లో వచ్చేసింది. లెహంగా వచ్చేసి మీకు ఈ colour same as it is colour పడుతుంది. బార్డర్ కూడా మీకు ఈ కలర్ బార్డర్ ఈ కలర్ అయితే వచ్చేసింది. ఇది twenty two size, three years అమ్మాయిలకి అయితే తీసుకోండి, ఎక్సలెంట్గా అయితే సరిపోతుంది. లెహంగా విత్ కూడా నేను చూపిస్తున్నాను. లెహంగా కూడా ఈ విధంగా అయితే ఉంది. త్రీ ఇయర్స్ అమ్మాయిలకి అయితే తీసేసుకోండి. మీ పిల్లల హైట్గా. ఈ డ్రెస్ వచ్చేసి మీకు ఇంత మంచి పట్టు క్రాప్ టాప్ క్రాప్ టాప్ వచ్చేసి మీకు షోరూంలో అయితే మీకు థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. కానీ మన సాహిల్ రెడీమేడ్లో ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. Sorry only six fifty rupees. Six fifty rupees plus shipping fifty rupees అడిషనల్గా అయితే ఉంటుంది. మీరు టూ డ్రెస్సెస్ తీసుకుంటే సిక్స్టీ రూపీస్ షిప్పింగ్ పడుతుంది. ఓన్లీ వన్ డ్రెస్కి వచ్చేసి మీకు ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ పడుతుంది. ఇంత మంచి డ్రెస్ని ఇంత బెస్ట్ ప్రైస్లో ఇచ్చినప్పుడైతే అస్సలు మిస్ చేసుకోకండి. ఈ పండగ సీజన్లో డ్రెస్సెస్ మీకు ఎక్కువగానే ఉంటాయి కాస్ట్ మార్కెట్లో, కానీ మన సాహిల్ రెడీమేడ్స్లో లీస్ట్ మార్జిన్తో అయితే పెడుతుంటాను. త్వరగా అయితే బుక్ చేసుకోండి, అస్సలు మిస్ అయితే చేసుకోకండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఏ సైజు నాకు చేతికి అందుతుందో ఆ సైజ్ అయితే చూపిస్తాను. అంటే ట్వంటీ థర్టీ ఉండవచ్చు, థర్టీ థర్టీ టు ఫార్టీ ఉండవచ్చు, ఆ విధంగా అండి. ఇది వచ్చేసి థర్టీ ఫోర్ సైజు ఫ్రాక్.
లైట్ పింక్ లైట్ పింక్ కలర్తో అయితే ఉంది. థర్టీ ఫోర్ సైజ్, ఎవరికైతే థర్టీ ఫోర్ సరిపోతుందో వారైతే చూసుకోండి. అంటే let almost eleven years twelve years అమ్మాయిలకి అయితే సరిపోతుంది. సైజుని అయితే చూసి తీసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, మొత్తం వచ్చేసి యోక్ పార్ట్ వచ్చేసి మీకు బీట్ మిర్రర్స్తో అయితే ఈ విధంగా మగ్గం వర్క్ అయితే వచ్చేసింది. అలాగే మొత్తం బూటీస్ అయితే ఈ విధంగా యోక్ పార్ట్ దగ్గర బూటీస్ అయితే వచ్చేసాయి. కింద వచ్చేసి ఈ విధంగా మీకు work same as it is work వచ్చేసింది. మీకు హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్ ఈ విధంగా అయితే పఫ్ హ్యాండ్స్ అయితే వచ్చేసాయి. పూర్తి లుక్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంది. పూర్తి లుక్ వచ్చేసి ఈ విధంగా. బార్డర్ పార్ట్ వచ్చేసి మీకు ఈ కలర్తో అయితే బార్డర్ పార్ట్ అయితే వచ్చేసింది. క్రష్ క్రష్డ్ ఫ్యాబ్రిక్ మీద అయితే ఈ డ్రెస్ అయితే ఉంది. బ్యాక్ సైడ్ కూడా మీకు ఈ విధంగా జిబు థ్రెడ్స్ అవైలబుల్గా అయితే ఉంటాయి. మీకు లోపల వైపు వచ్చేసి నెట్టెడ్తో net can can silk cotton ఇన్ని లైనింగ్స్ అయితే వచ్చేస్తాయి. ఇది గుబ్బుగా కనపడడానికి లోపల నెట్ అయితే అవైలబుల్గా అయితే ఉంది. ఇది వచ్చేసి థర్టీ ఫోర్ సైజ్ అండి. ఎవరికి సరిపోతుందో చూసి అయితే తీసుకోండి. సేమ్ థర్టీ సిక్స్ సైజ్ ఈ మెహందీ గ్రీన్ కలర్ మరియు ఈ ఆఫ్ వైట్ కలర్తో అయితే థర్టీ సిక్స్ సైజ్ అవైలబుల్గా అయితే ఉంది. సేమ్ ప్యాటర్న్, కలర్స్ మారుతాయి. థర్టీ ఎయిట్ సైజ్ వంకాయ పూత అంటారు కదా, సారీ బ్రింజాల్ కలర్, పూత కాదు బ్రింజాల్ కలర్. మీకు బీట్ బీట్స్ కనిపిస్తున్నాయి కదా, యాజ్ it is ఆ కలర్ అండి. మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి లైట్ లావెండర్ కలర్తో అయితే లైట్ లావెండర్ కలర్తో అయితే ఈ ఆపోజిట్ కలర్ అయితే వచ్చేసింది. ఈ డ్రెస్సెస్ అని తీసి అయితే చూపించడం లేదు. ఎవరికైనా కావాలనుకుంటే పిక్ అయితే పెడతాను నేను, ఆ డ్రెస్కు సంబంధించిన పిక్ అయితే పెడతాను. ఈ డ్రెస్ వచ్చేసి మీకు మార్కెట్లో వచ్చేసి మీకు ఆల్మోస్ట్ లెవెన్ ఫిఫ్టీ రూపీస్ వరకు ఈ డ్రెస్ అయితే ఉంటుంది. కానీ మన Sahil రెడీమేడ్స్లో ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. Only seven hundred rupees plus shipping వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ అండి ఇంకొక మోడల్. నెక్స్ట్ అండి ఇంకొక మోడల్. మరి ఈరోజు కలెక్షన్ ఏ విధంగా ఉంది అనేది అయితే ఒక మెసేజ్ అయితే ఇవ్వండి ప్లీజ్ సిస్టర్. అందరూ చూస్తున్నారు కానీ మెసేజ్ అయితే ఇవ్వడం లేదు. నెక్స్ట్ అండి ఈ మోడల్. ఇది వచ్చేసి ఈ విధంగా కోట్ అయితే కోట్ కోటి మోడల్ అండి. ఇది థ్రెడ్ విప్పచ్చు పెట్టచ్చు, అంటే మీకు ఫ్రంట్ వైపు ఒకటి కోటి లాగా కోట్ లాగా అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే ఉంది. మీకు హ్యాండ్స్ కూడా ఈ విధంగా హ్యాండ్స్ త్రీ బై ఫోర్త్ అయితే హ్యాండ్స్ వచ్చేస్తాయి. ఇది వచ్చేసి సైజ్ వచ్చేసి మీకు ట్వంటీ టూ సైజు, అంటే two and half years three years two and half years పిల్లలకి చాలా కింది వరకు వచ్చేస్తుంది. త్రీ ఇయర్స్ పిల్లలకైతే ఇరుకు వస్తుంది. త్రీ ఇయర్స్ అమ్మాయిలకు పక్క, అంటే టూ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ మధ్యలో ఉన్న పిల్లలకైతే ఈ డ్రెస్ అయితే తీసుకోండి. ఇందులో కలర్స్ వచ్చేసి మీకు ఇది twenty two size, three years పిల్లలకి తీసుకోండి, టూ టు త్రీ ఇయర్స్. ఇది ట్వంటీ ఫోర్ సైజ్ అండి. ఈ బ్లూ కలర్ కాంబినేషన్స్తో అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ మీకు ఈ విధంగా అయితే వస్తుంది. ఈ కలర్ అండి, కోటి వచ్చేసి ఈ కలరు మీకు ఈ కలర్ మీద అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి ట్వంటీ ఫోర్ అంటే ఫోర్ ఇయర్స్ అమ్మాయిలకి తీసుకోండి. ఇది వచ్చేసి ఫైవ్ ఇయర్స్ అమ్మాయిలకి అయితే ఈ కలర్ అయితే వచ్చేస్తుంది. ఈ కలర్ అయితే తీసుకోండి. బ్యాక్ సైడ్ సేమ్ ఇదే కలర్ ఇదే కలరే వచ్చేస్తుంది. ఈ డ్రెస్ వచ్చేసి మీకు మంచి బ్రాండెడ్ క్లాత్ అండి. బ్రాండెడ్ క్లాత్ మీకు షోరూమ్లలో, మంచి మార్కెట్లలో, మాల్స్లో అయితే చాలా అంటే చాలా కాస్ట్ ఉంటుంది. కానీ మన షాప్స్లో, చిన్న షాప్స్లో మనం చాలా లీస్ట్ మార్జిన్తో పెట్టేస్తాము కనుక మీకు ఈ రేట్కి అయితే వస్తుంది. ఇదే డ్రెస్సెస్ మీరు మాల్స్లో తీసుకోవాలంటే ఆల్మోస్ట్ ఒక five hundred six hundred rupees అయితే అడిషనల్గా అయితే ఉంటుంది. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి మీకు ఫోర్ ఫిఫ్టీ అండి, ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ. ఇంత మంచి హెవీ ఇన్ని లేయర్స్ గల ఈ డ్రెస్ వచ్చేసి only four fifty rupees plus fifty rupees shipping అడిషనల్గా అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ అండి. ఇది వచ్చేసి మీకు thirty six, thirty eight, thirty four, thirty six, thirty eight సైజెస్లో అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ అండి. ఇది వచ్చేసి thirty four, thirty six, thirty eight సైజెస్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ చూపిస్తున్న ఇది వచ్చేసి ఆఫ్ వైట్ మీద మీకు సిమెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే రోజ్ ఫ్లవర్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. ఇక్కడ నెక్ దగ్గర చూసుకోండి, ఈ విధంగా వచ్చేసి బీట్ వర్క్ మరియు రియల్ మిర్రర్ వర్క్తో అయితే మగ్గం వర్క్ అయితే వచ్చేసింది. అలాగే మీకు హ్యాండ్స్ కూడా పఫ్ హ్యాండ్స్ అయితే వచ్చేసాయి, పఫ్ హ్యాండ్స్ అయితే వచ్చేసాయి. ఇక్కడ వచ్చేసి మీకు ఇక్కడ నడుము దగ్గర వచ్చేసి మీకు ఈ విధంగా వచ్చేసి వర్క్ అయితే వచ్చేసింది. As it is bead work వచ్చేసింది. ఫుల్ ఫ్రాక్ వచ్చేసి ఈ విధంగా మీకు మొత్తం ఫ్రాక్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంది. మొత్తం వచ్చేసి క్లాస్గా మంచి క్లాస్ లుక్ అయితే వస్తుంది. ఇది మొత్తం షిఫాన్ క్లాత్ అండి. ఇక్కడ వచ్చేసి మీకు నెట్ గుబ్బుగా రావడానికి నెట్ అయితే ఇచ్చాడు. సాటిన్ మరియు can can, అలాగే లోపల ఇన్నర్ వచ్చేసి కాటన్ లైనింగ్ అయితే వచ్చేసింది ఈ ఫ్రాక్కి. ఇక్కడ వచ్చేసి మీకు థ్రెడ్స్ వచ్చేసి హ్యాంగింగ్స్ వచ్చేసి ఈ విధంగా అయితే హ్యాంగింగ్స్ అయితే వచ్చేసాయి. ఇది వచ్చేసి థర్టీ ఫోర్ సైజ్ అండి. ఈ థర్టీ ఫోర్ సైజులోనే మీకు థర్టీ సిక్స్ సైజ్ వచ్చేసి యాజ్ it is A model అయితే అదే మోడలే, కానీ ఫ్లవర్ ప్యాటర్న్ అనేది మారుతుంది, గ్రీన్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసి thirty thirty eight thirty eight thirty six size అని ఉంది, చెక్ చేస్తాను. థర్టీ థర్టీ సిక్స్ సైజ్ అని ఉంది. ఇది వచ్చేసి మీకు blue colour blue colour combinations ఫ్లవర్స్తో అయితే థర్టీ ఎయిట్ సైజ్ అయితే వచ్చింది. Thirty four, thirty six, thirty eight. నేను ఏ కలర్స్ అయితే ఇక్కడ చెప్పానో సేమ్ అదే కలర్ అదే సైజ్ ఉంటుందండి. మీరు థర్టీ ఫోర్కి ఈ బ్లూ కలర్ ఇవ్వండి, థర్టీ ఎయిట్కి గ్రీన్ కలర్ ఇవ్వండి అంటే అసలు అలా రాదండి. ఏ కలర్ అయితే చెప్పాను, ఏ సైజ్ అయితే చెప్పాను సేమ్ అదే సైజ్ అదే కలర్ అదే పీసే ఉంటుంది. కలర్స్ అనేవి చేంజ్ కావు, సైజెస్ కూడా చేంజ్ కావు. Thirty four, thirty six, thirty eight ఈ విధంగా అయితే అడగండి.
ఈ ఈ డ్రెస్ వచ్చేసి మీకు మార్కెట్ ప్రైస్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. కానీ మన సాహిల్ రెడీమేడ్స్లో వచ్చేసి మీకు ఓన్లీ సెవెన్ థర్టీ రూపీస్ అండి. ఓన్లీ సెవెన్ థర్టీ రూపీస్కి ఇంత పెద్ద సైజ్ ఫ్రాక్ మీకు షోరూమ్ డ్రెస్ కలెక్షన్ అయితే ఇస్తున్నాను. Seven thirty rupees plus fifty rupees shipping అడిషనల్గా అయితే ఉంటుంది. మీరు టూ డ్రెస్సెస్ తీసుకుంటే సిక్స్టీ రూపీస్ షిప్పింగ్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. ఇంత మంచి కలెక్షన్ని ఇంత తక్కువ ప్రైస్లో ఇస్తున్నాను. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన కలెక్షన్ ఏ విధంగా ఉంది అనేది ఒక కామెంట్ అయితే పెట్టండి. నేను వచ్చేసి ఇంట్లో అయితే తీస్తున్నానండి ఈ వీడియో, అందుకని లైటింగ్ ఎఫెక్ట్ అనేది కొంచెం తగ్గుతుంది. కానీ ఇంత తక్కువ లైటింగ్లో కూడా మీకు డ్రెస్సెస్ అనేవి ఎక్సలెంట్గా అయితే కనిపిస్తున్నాయి. ఇదే డ్రెస్సెస్ మీ ఇంటి వరకు చేరాక మీరే అంటారు మాకు వీడియోలో కన్నా రియల్గానే చాలా బాగా ఉన్నాయి అనేసి. ఆ విధంగా అయితే కలెక్షన్ అయితే ఈరోజు ఉంది. ఇక్కడ చూపి చూస్తున్నారు కదా, మొత్తం పట్టు లాంగ్ ఫ్రాక్ అండి. ఇది పట్టు long frock as it is. నాకు కెమెరా లెంత్ అనేది సరిపోవటం లేదు, ఎందుకు వెనక్కి ముందుకు అవుతుంది అందుకనే. ఇక్కడ చూడండి, ఎఫ్ పార్ట్ దగ్గర వచ్చేసి ఈ విధంగా వచ్చేసి వర్క్ అయితే వచ్చేసింది. ఇది మొత్తం మగ్గం వర్క్, పూస మరియు షుగర్ బీడ్స్తో అయితే ఈ మగ్గం వర్క్ అయితే వచ్చేసింది. అలాగే ఇక్కడ వచ్చేసి ఫ్రిల్స్ ఫ్రిల్స్ డిజైన్ అందరికి ఐడియా ఉంటుంది అనుకుంటాను. ఫ్రిల్స్ డిజైన్ అయితే ఫ్రంట్ సైడ్లో వచ్చేసి మీకు ఈ విధంగా అయితే వచ్చేసింది. అలాగే హ్యాండ్స్ వచ్చేసి మీకు ఈ హ్యాండ్స్ ఈ హ్యాండ్స్ గుప్పు హ్యాండ్స్, బాహుబలి హ్యాండ్స్ అంటారు, ఆ హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి. అలాగే కింద కూడా మీకు మగ్గం వర్క్ అయితే ఈ విధంగా అయితే నడుము దగ్గర అయితే ఈ విధంగా వచ్చేసింది. ఈ ఫ్రాక్ పూర్తి లుక్ అయితే ఈ విధంగా అయితే ఉంది. ఇక్కడ చూసారు ప్లేట్స్ ప్లేట్స్ అయితే ఈ విధంగా దగ్గర దగ్గరగా అయితే పెట్టేశారు. చాలా బాగా ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్ లుక్ను అయితే ఇచ్చేసారు. ఇది మొత్తం వచ్చేసి ఈ విధంగా అయితే ఉంది. మీకు మీకు రోజ్ ఫ్లవర్తో అయితే ఈ డిజైన్ వచ్చేసింది. అలాగే కింద బార్డర్ పార్ట్ చూసుకోండి, బ్లూ కలర్తో అయితే ఈ బార్డర్ పార్ట్ వచ్చేసింది. ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇంచెస్ వరకు అయితే నా చేపెడుతున్నాను కదా చూడండి, ఫిఫ్టీన్ ఇంచెస్ వరకు అయితే ఈ బార్డర్ పార్ట్ హెవీ లుక్తో మీకు సెమీ పట్టు అండి. ఇది చాలా షైనీగా అయితే ఉంది. మీకు కెమెరాలో కన్నా రియల్గా ఇంకా బాగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ మొత్తం వచ్చేసి సిరంజి స్టోన్స్ అయితే ఇవ్వబడ్డాయి షైనింగ్ కోసము. అలాగే హ్యాంగింగ్స్ కూడా ఉన్నాయి. సేమ్ బ్యాక్ సైడ్ కూడా సేమ్ లుక్ని అయితే వస్తుంది. లోపల మీకు can can linings అయితే వేరే ఫ్రాక్లకు చూపిస్తున్నాను కదా, అదే విధంగా అయితే ఉంటుంది. ఇందులో కలర్స్ ఇది వచ్చేసి థర్టీ సిక్స్ సైజ్ అంటే almost twelve years thirteen years అమ్మాయిలకి అయితే సరిపోతుంది. ఇందుకు వచ్చేసి దుపట్టా, ఇందుకు వచ్చేసి పట్టు దుపట్టా అనేది ఈ విధంగా వన్ సైడ్ పళ్ళు అనే వన్ సైడ్ పళ్ళు అయితే వచ్చేస్తుంది మీకు. యాజ్ it is length రెండు వైపులా టూ లేయర్స్ అయితే ఉంది. ఇది టూ లేయర్స్ అయితే ఉంది. మంచి హెవీ డ్రెస్ అండి ఇది. Party wear dress, function wear dress హెవీగా అయితే ఉంటుంది. ఇదే థర్టీ సిక్స్లో మీకు అయితే పింక్ కలర్ కాంబినేషన్స్తో అయితే ఉంది. యాజ్ it is మీకు లైట్ పింక్ అనేది వచ్చేస్తుంది, పింక్ దుపట్టా అనేది వచ్చేస్తుంది. ఇది వచ్చేసి ఫార్టీ సైజ్లో మీకు green as it is colour green పడుతుంది. బ్యాక్ సైడ్ మీరు దుపట్టా మరియు ఇది లైట్ సిల్వర్ గ్రీన్లో అయితే ఈ ఇది వచ్చేస్తుంది. ఈ డ్రెస్ వచ్చేసి మీకు మీరు క్లాత్ తీసుకొని మగ్గం వర్క్ చేయించుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే ఆల్మోస్ట్ ఒక త్రీ ఫైవ్ నుండి ఫోర్ కూడా పడవచ్చు. మగ్గం వర్క్ కూడా పడుతుంది మీకు కాస్ట్. డ్రెస్ కుట్టడానికి, స్టిచ్చింగ్కి, క్లాత్కి, లైనింగ్స్కి మొత్తం మీకు త్రీ ఫైవ్ ఫోర్ కూడా పడవచ్చు. కానీ ఇదే డ్రెస్ మన రెడీమేడ్లో వచ్చేసి మీకు ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసి టూ త్రీ అని ఉందండి. కానీ మన సాహిల్ రెడీమేడ్స్ బెస్ట్ ఆఫర్ని అయితే ఇస్తుంది. ఈ డ్రెస్ వచ్చేసి మీకు ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. Only fourteen fifty rupees plus fifty rupees shipping అడిషనల్గా ఉంటుంది. పద్నాలుగు యాభై పద్నాలుగు యాభై రెండు వేల మూడు వందల పడ్డ ఈ డ్రెస్ ఓన్లీ పద్నాలుగు వందల యాభై రూపాయలు ప్లస్ ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ అడిషనల్గా. టూ డ్రెస్సెస్ని వచ్చేసి మీరు సిక్స్టీ రూపీస్ షిప్పింగ్లో అయితే తీసుకోవచ్చు. ఉన్నాను. నెక్స్ట్ మోడల్ అండి, ప్రజెంట్ రన్నింగ్ ఎక్సలెంట్ మోడల్. ఇది వచ్చేసి ఈ విధంగా అయితే దుపట్టా, అటాచ్డ్ దుపట్టా. ఈ విధంగా అయితే మీకు అటాచ్డ్ దుపట్టా అయితే వస్తుంది. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్, మొత్తం పార్టీ వేర్ డ్రెస్సెస్ ఈరోజు. ఇక్కడ చూసుకోండి, ట్వంటీ టూ సైజ్ అని ఉంది, నేను మెన్షన్ చేస్తాను. ట్వంటీ టూ నుండి ఈ డ్రెస్సెస్ వచ్చేసి మీకు థర్టీ టూ వరకు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి ఈ మోడల్లో. మోడల్ చూసుకోండి, ఈ విధంగా అయితే ఉంటుంది. ట్వంటీ టూ థర్టీ టూ అంటే twenty two, twenty four, twenty six, twenty eight, thirty, thirty two వరకు వచ్చేస్తుంది. మీ పిల్లల సైజుని బట్టి అయితే బుక్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తాను నేను. మొత్తం వచ్చేసి ఈ విధంగా రియల్ మిర్రర్ మరియు పూస జరీతో అయితే ఈ ఇక్కడైతే వర్క్ వచ్చేస్తుంది. ఇక్కడ కూడా ఫ్రిల్స్ లాగా డిజైన్ నేను చూపిస్తున్నాను చూడండి. ఫ్రిల్స్ ఫ్రిల్స్ కాదు, ఏమంటారు, ఒక్కొక్కసారి మాటలు కూడా చెప్పాలన్నా కూడా ఒక్కొక్కసారి గుర్తు రావండి నాకు. ప్లేట్స్, సారీ, ఈ విధంగా ప్లేట్స్ అయితే డిజైన్ అయితే ఈ ఇక్కడ వరకు అయితే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చేసింది. మీకు కింద వచ్చేసి డిజైన్ ఈ విధంగా ఈ విధంగా నడుము దగ్గర ఈ విధంగా డిజైన్ అయితే వచ్చేసింది. ఇక్కడ చూడండి, హ్యాండ్స్ కూడా పఫ్ హ్యాండ్స్ సూపర్గా అయితే ఇచ్చాడు. ఇక్కడ పైన కుచ్చు అయితే పెట్టేసి మీకు కింద వచ్చేసి మంచి ఆనియన్ పింక్తో అయితే ఈ డ్రెస్ అయితే వచ్చేసింది. కింద వచ్చేసి రోజ్ పెటల్తో అయితే ఈ రోజ్ ఫ్లవర్స్తో అయితే ఈ డిజైన్ అయితే వచ్చేసింది. As it is look same, కెమెరాలో ఏదైతే కనిపిస్తుందో సేమ్ లుక్ అయితే ఉంది. మీకు సిరంజి స్టోన్స్ కూడా ఉన్నాయి. బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా అయితే ఉంది. లోపల మీకు as it is four five layers inner అయితే ఉంటుంది. ఈ ఈ ఇందులో వచ్చేసి కలర్స్ సైజెస్ చెప్పాక నేను ప్రైజ్ని అయితే రివీల్ చేస్తానండి. ప్రైజ్ చెప్పాక నేను యాజ్ it is design అయితే ఉంటుంది. ఓన్లీ మీకు కలర్స్ అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి thirty six size, lavender colour, lavender colour, ఈ కలర్ ఈ colour thirty six size lavender colour. Sizes అయితే గుర్తుపెట్టుకోండి. ఈ కలర్ని ఇంకొక సైజులో ఇవ్వండి అలా మాత్రం అడగదండి. ఏ సైజు చెప్పాను, ఏ కలర్ చెప్పాను అదే ఉంటుందండి. సైజెస్ కలర్స్ మారవు, అదొకటి గుర్తుపెట్టుకోండి. Next thirty four sizes cement colour. మీకు ఏదైనా కావాలి అనుకుంటే దాన్ని నేను మీరు ఫోన్పే చేశాక నేను ఖచ్చితంగా మీకు పిక్ అయితే పెట్టిన తర్వాతనే మీ పార్సల్ అనేది పంపుతాను. Next thirty eight size as it is ఇదే ఫ్రాక్ థర్టీ ఎయిట్ సైజ్.
Thirty size cement colour, cement colour thirty size, thirty two size lavender colour. ఈ కలర్స్ సైజెస్ అయితే గుర్తుపెట్టుకోండి. ఈ డ్రెస్ వచ్చేసి థర్టీ టూ నుండి ఫోర్ సారీ ట్వంటీ టూ నుండి థర్టీ టూ వరకు ఉన్న ఈ డ్రెస్ వచ్చేసి మీకు seven seven seventy rupees. Twenty two twenty four twenty six ఈ సైజెస్ వచ్చేసి సెవెన్ సెవెంటీ రూపీస్ పడతాయి. Twenty eight thirty thirty two ఈ సైజెస్ వచ్చేసి మీకు eight hundred plus shipping fifty rupees పడుతుంది. ఏదైనా షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అడిషనల్గా ఉంటుంది. Seven seventy rupees, eighty eight hundred eight hundred rupees, thirty rupees వారాతో అయితే ఈ డ్రెస్సెస్ అయితే ఉన్నాయి. వీడియో లెంత్ ఎక్కువ అయిందని అనుకుంటున్నానండి. నెక్స్ట్ మరికొద్ది కలెక్షన్తో అయితే మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. ఈ వీడియో ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు thank you very much. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.